Hi friends, welcome back to SK16 agriculture channels. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసిన వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియోలో చూస్తున్న సంత అయితే ఫ్రెండ్స్, ఇది విజయనగరం దగ్గర ఉన్న అలమండ సంత ఫ్రెండ్స్. ప్రతి సోమవారం అయితే జరుగుతుంది. ఈ వారం వీడియో అయితే మీకు ఏం ఆవులు ఉన్నాయి ఏంటనేది చూపిద్దాం. ఈ వారం వీడియోలో అయితే దేశీ ఆవులు అయితే మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. దేశీ ఆవుల రేట్లు ఎలా ఉన్నాయి ఏంటనేది చూద్దాం. కంపల్సరీ అయితే లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ప్యూర్ కపిల ఆవు ఇది. మూడవ ఈత ఆవు అని చెప్పడం జరిగింది. పొద్దున్న సాయంత్రం కలిపి రోజుకి 5 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఈ ఆవు రేట్ అయితే 25,000 చెప్తున్నారు. ఆవు అయితే చాలా నెమ్మదిగా ఉంది, సాధుగా ఉంది, ఎటువంటి అల్లరి అయితే లేదు. నాటు అయినా సరే కొంచెం అల్లరి అవుతుందని చాలామంది కన్ఫ్యూజన్ అయితే అవుతారు కాబట్టి ఈ ఆవు అయితే చాలా నెమ్మదిగా కుదురుగా అయితే ఉంది. రేట్ అయితే 25,000 చెప్తున్నారు. గిత్త దూడ ఇంకా చెప్పినంత కాదు, బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. ఆవు అయితే చాలా క్వాలిటీ వైజ్ అయితే బాగుంది, మంచి మిల్క్ ఆవు ఫ్రెండ్స్. ఈ ఆవు అయితే చూడండి, ఒంగోలు ఆవు ఫ్రెండ్స్. ఇది చాలా పెద్ద ఆవు. రేట్ అయితే 35,000 చెప్తున్నారు, 35,000. ఆడదూడతో ఉంది. ఈయనైతే దగ్గర ఒక 2 మంత్స్ అయితే అవుతుంది. పాలు అయితే ప్రజెంట్ ఉదయం సాయంత్రం కలిపి 4 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. రేటు చెప్పినంత కాదు, ఇంకా బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. ఇది ఆవు రెండో ఈత అని చెప్పడం జరిగింది. ఆవు అయితే క్వాలిటీ వైజ్ అయితే మంచి క్వాలిటీ బాగుంది. ఆవు అయితే చాలా హైట్ అయితే ఉంది, 6 అడుగులు అయితే ఎత్తు అయితే ఉంది. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, ఇది నాలుగో ఈత ఆవు అని చెప్పడం జరిగింది. ఇది కూడా ఒంగోలులో బ్రీడ్ ఫ్రెండ్స్. చూడండి గిత్త దూడ, ఇది కూడా ఈయన 2 మంత్స్ అయితే అవుతుంది. ఇదైతే రేట్ అయితే 45,000 చెప్తున్నారు. రోజుకి 6 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఆవు కోచ్ కూడా చాలా పెద్దది ఆవు ఇది. ఇది కూడా 6 అడుగులు దాటే ఉంది. ఆవు అయితే చాలా హైట్గా ఉంది. ఈ వారం అయితే వీడియోలో మీకు దేశీ ఆవులే, అదే నాటు ఆవులే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మీరైతే కంపల్సరీ లైక్ అయితే చేయండి. దేశీ ఆవు జంతు ప్రేమికుల కోసం అయితే ఈ వీడియో అయితే షూట్ చేయడం జరిగింది. ఈ వారం ఎక్కువగానే వచ్చాయి నాటు ఆవులు అలమండ సంతకి. చూడండి ఆవు అయితే పొదుగు అంతా సైజ్ అంతా చాలా బాగుంది. నాలుగో ఈత ఆవు. ఈ ఆవు అయితే చూడండి, ఫస్ట్ లాక్టేషన్ ఆడదోడతో ఉంది. రేట్ అయితే 28,000 చెప్తున్నారు, 28,000.
ఇది కూడా ఒంగోలు ఆవే, 28,000 అయితే రేట్ చెప్తున్నారు. పాలు రోజుకి 5 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఈయనైతే దగ్గర 3 మంత్స్ అయితే ఉంటుంది దూడకి. ఆవు అయితే హైట్గానే ఉంది. ఫస్ట్ లాక్టేషన్, పొదుగు అంతా సైజ్ అంతా బాగుంది. దూడ కూడా ఒంగోలు దూడే, ఆడదూడ. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, జెర్సీ నాటు క్రాస్, ప్యూర్ జెర్సీ కాదు, ప్యూర్ నాటు కాదు. ఈయనైతే 2 డేస్ అవుతుందని చెప్తున్నారు. ఆడదూడ, ఫస్ట్ లాక్టేషన్. రేట్ అయితే 35,000 చెప్తున్నారు. ప్రజెంట్ అయితే ముర్రు పాలు అయితే 3 3 చొప్పున రోజుకి 6 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఆవు అయితే హైట్గా ఉంది. ప్యూర్ నాటు కాదు, ప్యూర్ జెర్సీ కాదు. ఈ ఆవు అయితే చూడండి, సెకండ్ లాక్టేషన్. ఇది ప్యూర్ దేశీ ఆవు. ఈ ఆవు కూడా హైట్గానే ఉంది. ఇంకొక 15 డేస్లో ఈనడానికి అయితే రెడీగా అయితే ఉంది. సెకండ్ లాక్టేషన్ ఇప్పుడు. రేట్ అయితే 40,000 చెప్తున్నారు, 40,000. మనం బేరం చేసుకుంటే ఇంకా తగ్గొచ్చు. ఇంతకుముందు ఈతలో పూటకి 8 లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్పడం జరిగింది. ఈత కూడా వాళ్ళు చెప్పిన 40,000 కాదు, ఇంకా బేరం అయితే చేసుకోవాలి. క్వాలిటీ వైజ్ అయితే బాగుంది ఆవు. మంచి మిల్కింగ్ కెపాసిటీ కలిగిన ఆవులా ఉంది. ఆవు స్కిన్, ఆవు స్ట్రక్చర్ అంతా బాగానే ఉంది. మంచి నాట్లో పాలు ఇచ్చే ఎక్కువ ఉన్న అవకాశాలు. సెకండ్ లాక్టేషన్ కాబట్టి ఇంకా పాలు పెరిగే అవకాశం కూడా ఉంది. ఫస్ట్ లాక్టేషన్ 4 లీటర్లు ఇచ్చిందని చెప్పడం జరిగింది. ఈ ఆవైతే చూడండి ఫ్రెండ్స్, ఇది థర్డ్ లాక్టేషన్ అని చెప్తున్నారు. ఒంగోలు, చాలా పెద్ద ఆవు. రేట్ అయితే 50,000 చెప్తున్నారు. ఇది దగ్గర 20 డేస్ అయితే ఈనడానికి అయితే టైం అయితే ఉంది. 6 అడుగులు దాటైతే ఉంది ఆవు. 4 రూములు అయితే అన్ని శుభ్రంగా పెద్దగా ఉన్నాయి. ఈ ఆవుకి నవనలుపులు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఆవు అయితే చాలా పెద్ద ఆవు. టైం అయితే ఉంటుంది దగ్గర 15 డేస్ పైన. రేట్ అయితే 50,000 అయితే చెప్తున్నారు. ఎవరికైనా కావాలనుకుంటే బేరం ఆడుకుంటే తగ్గుతుంది. సంత కాబట్టి పక్కా తగ్గుతుంది రేటు. ఈ ఆవు అయితే చూడండి, ఇది కూడా దేశీ ఆవే. 35,000 కొన్నారని చెప్తున్నారు. చూడండి, ఇంకొక 10 డేస్లో ఈనడానికి అయితే రెడీగా అయితే ఉంది.
ఫస్ట్ లాక్టేషన్ అని చెప్పడం జరిగింది. ఈ ఎండకైతే పక్కా 10 రోజులు అయితే టైం ఉంటుంది. ఫస్ట్ లాక్టేషన్ అని పాలు ఎంత ఇస్తుంది విషయం అయితే ఖచ్చితంగా చెప్పలేము. అంచనా మీద అయితే కొనుక్కోవాలి ఈ టైపు. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, సెకండ్ లాక్టేషన్ ఈయనైతే దగ్గర 1 మంత్ అయితే అవుతుందని చెప్పడం జరిగింది. ఇది ప్యూర్ నాటావు, పొట్టిగానే ఉంది. అలా మరీ షార్ట్ అయితే కాదు, యావరేజ్గా ఉంది, పొట్టిగానే ఉంది. లేదంటే 26,000 చెప్తున్నారు, 26,000. దూడైతే పుంగనూరు గిత్త దూడ, ప్యూర్ అయితే దిగలేదు. ఒక 80% అయితే బ్రీడ్ అయితే దిగింది పుంగనూరు బ్రీడ్. వాళ్ళు చెప్పిన 26,000 కాదు, తగ్గిన బేరం చేసుకుంటే ఇంకా తగ్గుతుంది. పాలైతే ప్రజెంట్ రోజుకి 5 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. పొద్దున్న సాయంత్రం కలిపి 2.5 2.5 రోజుకి 5 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఆవు అయితే చూడడానికి అయితే చాలా బాగుంది. ఈ వారం అయితే ఎక్కువగానే వచ్చాయి సంతకు ఆవులు. పక్కన బేరం అయితే అవుతుంది ఆవుకి. చూడండి ఎంత పెద్ద పెద్ద ఆవులు అయితే వచ్చాయి. చూడండి ఫ్రెండ్స్, గిర్రు ప్యూర్ గిర్ కాదు, కొంచెం క్రాసు, గిర్ క్రాసు. రేట్ అయితే 28,000 చెప్తున్నారు, 28,000. పాలైతే రోజుకి 6 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఫస్ట్ లాక్టేషన్ మొదటి ఆవు. ఉదయం సాయంత్రం కలిపి రోజుకు 6 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. మనం బేరం చేసుకునే దీన్ని బట్టి అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, మీరైతే నా వీడియో ఆన్ అవ్వగానే లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఏదైతే చూడండి ఫ్రెండ్స్, రేట్ అయితే 80,000 చెప్తున్నారు. సెకండ్ లాక్టేషన్ అని చెప్పడం జరిగింది, రెండో ఈత ఆవని. సారీ ఫ్రెండ్స్, ఆవిడ వీడియో పెట్టి ఆవని అంటున్నా. ఏది రెండో ఈత అని చెప్తున్నారు మనకి. రేట్ అయితే 80,000 చెప్తున్నారు. పాలైతే ఇంతకుముందు ఈతలు 5 5 చొప్పున ఇచ్చేదని చెప్తున్నారు. ఈ గేదైతే చూడండి 90,000 చెప్తున్నారు. ఇది చాలా పెద్ద గేదె, సంతలో కల్లా ఇదే పెద్ద గేదె, చూడు గేదె. చూడడానికి చాలా పెద్దగా ఉంది గేదె. చాలామంది ఫ్రెండ్స్ అయితే గేదెల వీడియో పెట్టమని చెప్తున్నారు కాబట్టి గేదెల వీడియో అయితే పెడుతున్నాను. నెక్స్ట్ వారం అయితే ఫుల్ వీడియో పెడతాను గేదెలది.
ఇది కూడా సెకండ్ లాక్టేషన్ అని చెప్పడం జరిగింది. గేదెలకి అయితే చాలా ఎక్కువ రేట్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ గేదె అయితే చూడండి, ఇది కూడా చూడు గేదె. 75,000 కొన్నారని చెప్తున్నారు, 75,000కి. ఫ్రెండ్స్, ఇది ఈ వారం అలమండ వీడియో. మీకు నచ్చినట్లయితే కంపల్సరీ అయితే లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో డౌట్స్ ఉంటే తెలియజేయండి. Thank you for watching. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మీకైతే అందించడానికి ప్రయత్నం చేస్తాను.